సో ఈ రోజు మన ముందు మన rowdy rakesh గారు ఉన్నారు. పేరు ముందుకు రౌడీ అని ఎందుకు పెట్టుకున్నారు?
rowdy rakesh అంటే ఒకప్పుడు నేను
అసలు ఈ శివశక్తులకి జోగినలతో పాటు మీకు అసలు మీ మధ్య ఎందుకు ఈ యొక్క డిస్టర్బెన్స్ వచ్చింది?
నా వల్ల ఆ రోజు గిట్ల ఎవరన్నా ఆ రోజు అనేది ఎందుకు వస్తుందంటే.
హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. ఈ రోజు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన వీడియో చూపించబోతున్నాను. సో ఆ వీడియో ఏంటో మీకు అందరికీ కూడా తమిళ చూసి అర్థమైపోయి ఉంటుంది. సో ఈ రోజు మన ముందు మన rowdy rakesh గారు ఉన్నారు. సో ఈ మధ్య సోషల్ మీడియాలో రాకేష్ గారి పేరు బాగా మారుమోగుతుంది. దానికి గల కారణాలు ఏంటి, అసలు రాకేష్ రౌడీ గారి గురించి పూర్తిగా తెలుసుకుందాము. కొన్ని ఇష్యూస్ కూడా జరుగుతున్నాయి ఈ మధ్య. సో అవన్నీ అసలు ఎందుకు వచ్చినాయి? rowdy rakesh గారు ఏదో వీడియో చేస్తూ కనపడే రాకేష్ గారి మధ్య ఈ యొక్క మనస్పర్ధలు ఎందుకు వచ్చాయి, అసలు ఏం జరిగింది అనే విషయాలు కూడా మొత్తం కూడా మనం ఈరోజు తెలుసుకుందాము. రండి. నమస్తే రాకేష్ గారు.
నమస్తే అమ్మ.
శనార్థి.
శనార్థి.
రాకేష్ గారు, మీ పేరు ముందుకు రౌడీ అని ఎందుకు పెట్టుకున్నారు? అంటే మిమ్మల్ని చూస్తే భయపడాలని చెప్పేసి అని పెట్టుకున్నారా, లేకపోతే ఏమైనా రౌడీజం చేసి వచ్చారా, లేకపోతే ముందు నుంచి ఆ పేరు పెట్టుకున్నారా? ఈ rowdy rakesh అనే పేరు వెనుకున్న కథ ఏంటి అసలు?
rowdy rakesh అంటే ఒకప్పుడు నేను ప్రతి ఒక్కరికి ఇది చాలామంది కూడా రౌడీ అనేది తప్పుగా ఎందుకు కనిపిస్తుందో నాకు తెలుస్తలేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాషన్ అనేది ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు నేను రాకేష్ స్వామి అని పెట్టి వీడియోలు పెడితే ఇదంతా ఒక చెడుగా చూస్తున్నారు, ఇదంతా ఒక ఇంతే ఉంటుంది, ఇది ఈ కల్చర్ అనేది వేరుంటుంది, వీళ్ళ వల్ల ఒకరి వల్ల అన్నట్టు తప్పుగా చూస్తున్నారు. సో ఈ కల్చర్కి తగ్గట్టు నేనున్నా, నేను ఈ జనరేషన్ తగ్గట్టు ఉన్నా. ఇప్పుడు నేను ఈ జనరేషన్లో నేను ఉన్నా అంటే నాకు ఈ వయసుతో సంబంధం ఉన్న జనరేషన్ వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ నాకు కూడా కొన్ని ఇష్టాలు అనేవి ఉంటాయి. ఆ ఇష్టాలలో నాకు నచ్చింది పేరు. ఇప్పుడు మూవీ అర్జున్ రెడ్డి అని ఉంది. అర్జున్ రెడ్డి అని ఉన్నాం ఆయన అక్కడ రెడ్డి ఉందని చెప్పేసి ఇక అది దాన్ని హైలైట్ చేసి నువ్వు రెడ్డి అని ఎందుకు పెట్టినావు, ఇది ఎందుకు పెట్టినావు అని చెప్పేసి అక్కడ అది మేనేజ్ చేస్తే అది కరెక్ట్ కాదు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అక్కడ పెట్టుకుంటారు. ఆ పేరుతో అనేది ఇష్యూ లేదు. జస్ట్ ఏంటంటే నాకు నచ్చింది, ఇంకోటి మేము ఉండడం వల్ల నాకు ఆ పేరు వచ్చింది, దానికి తగ్గట్టు ఉన్నది అని చెప్పేసి నేను rowdy rakesh అనేది అది కంటిన్యూ చేసిన. కొన్ని రోజుల వరకు అది మంచిగా నడిచింది. తర్వాత పబ్లిక్లోకి మంచిగా నడిచిన తర్వాత rowdy rakesh అని వచ్చి తర్వాత పేరు మార్చుకుంటే ఈ సొసైటీ తప్పుగా చూస్తుంది నన్ను. ఎట్లా చూస్తుంది, ఇది ఏదో స్టార్ట్ చేయడానికి వచ్చిందని చెప్పేసి అంటారు. మళ్ళీ తర్వాత అంటారు మళ్ళీ rowdy rakesh అని ఎందుకు తీసిరు అనే క్వశ్చన్ మళ్ళీ నన్ను అడుగుతారు.
అంటే ఇప్పుడు
rowdy rakesh అనే ఎందుకు తీసిరు అని చెప్పేసి మళ్ళీ నన్ను అడుగుతారు. ఇప్పుడు పెట్టినా కరెక్ట్ ఉంటుంది, తీసేసినా కరెక్ట్ ఉంటుంది. సో అది కంటిన్యూ చేస్తున్నా అంతే. అక్కడ రౌడీయిజం చేస్తున్నానని కాదు, రౌడీనని కూడా కాదు.
రాకేష్ గారు, రీసెంట్గా నేను కొన్ని వీడియోస్ కూడా చూశాను ఈ మధ్య. అంటే రాకేష్ కూడా శివశక్తి కాదు, సో తను కూడా ఇలా అన్ని మాయమాటలు చెప్తున్నాడు అది ఇది అని చెప్పేసి అని అంటున్నారు. అసలు ఈ శివశక్తులకి జోగినులతో పాటు మీకు అసలు మీ మధ్య ఎందుకు ఈ యొక్క డిస్టర్బెన్స్ వచ్చింది? ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు ఇది, అంటే అంతకుముందు ఎప్పుడు రాలేదు. ఇప్పుడు ఈ సౌందర్య అనే అమ్మాయి బయటకు వచ్చిన తర్వాత మీ మీద కూడా ఇలాంటివి వచ్చినాయి. అసలు ఏం జరిగింది మీకు వాళ్ళకి అసలు?
ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ యొక్క శివశక్తి సంబంధించిన వాళ్ళలో పెద్దవాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇంకోసారి శరణార్థి చెప్తున్నా, ఈ యొక్క అమ్మాయి విషయంలో, సౌందర్య అనే అమ్మాయి విషయంలో అసలు మాకు మాకు చాలా మంచి బాండింగ్ ఉంటుంది.
ఓకే.
మా యొక్క సమూహంలో మేమందరం కలిసి మెలిసి ఉంటాం. మా యొక్క కట్టుబాట్లు, మా యొక్క పద్ధతులు, మా యొక్క అలవాట్లు అనేవి చాలా మంచిగా ఉంటాయి. దాని గురించి ఆపోజిట్గా మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండరు.
ఓకే.
ఎందుకంటే ఇదే గోల్కొండ జగదంబ దగ్గర బోనం ఎత్తుకుంటే ప్రతి ఒక్క ప్రెస్ వాళ్ళు వచ్చి వాళ్ళు మైకు పెట్టి అమ్మవారు ఏం చెప్తుంది అనేది వింటారు.
అవును.
అదే శివశక్తి దాంట్లో తప్పు జరుగుతున్నది కాబట్టి మా యొక్క కమ్యూనిటీలో కూర్చొని డిస్కషన్ చేసే విషయంలో మాకు మాకు మనస్పర్ధలు రావడం జరిగింది. మరి మేము చాలా మంచోళ్ళం, మేము మంచిగానే ఉంటాం, ప్రతి ఒక్కరికి ఒకరికి సపోర్టింగ్ ఉంటాం. రేపటి నాడు ఏదన్నా ఇప్పుడు ఎంత ఉన్నా కానీ మీరు చూడండి, ఎంత ఏదన్నా కానీ ఒక శివశక్తి ఆపద వచ్చిందంటే ప్రతి ఒక్క శివశక్తి వచ్చి అక్కడ నిలబెడతారు. బలగం రాదు, బంధం రాదు, సుట్టరికం రాదు, ఏది రాదు. ఈ యొక్క శివశక్తి సంస్థానంలో ఉన్న వాళ్ళు వచ్చి నిలబడతారు. ఈరోజు వీళ్ళు తిట్టినా దానికి కారణం ఉంటుంది. దాని తర్వాత మేము ఎంత ఉంటాం అనేది, ఎంత బాండింగ్ ఉంటుంది అనేది మాకు తెలుసు. సో ఇక్కడ ఏం చెప్తున్నామంటే మా యొక్క సమూహంలో మేమందరం కలిసిమెలిసిగానే ఉంటాం. మాకు శివశక్తులకు, జోగినీలకు, అలాగే ఇతర ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళకు కానీ ఎటువంటి ఇష్యూస్ అనే ప్రాబ్లమ్స్ అనేవి మేము చేసుకోం. మాకు మాకు ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది. మేక్ అండర్స్టాండింగ్ మోర్ అది ఏదో ఉంటుంది కదా, అట్లా అన్నట్టు మేము ఇక్కడ ఎంత అండర్స్టాండింగ్ ఉంటే అంత కలిసిమెలిసిగా ఉంటాం.
అవునవును.
సో ఇక్కడ మేము ఏం చెప్తున్నాం అంటే ఈ అమ్మాయి విషయంలో మాకు మాకు కొంచెం మనస్పర్ధలు రావడం జరిగింది.
ఓకే. ఓకే.
ఆ మాటల వల్ల, ఆ అమ్మాయి వల్ల, ఈ యొక్క మాకు ఇంత కలిసి ఉండే కమ్యూనిటీలో గొడవలు రావడం వల్ల, ఇక మాకు మాకే మనస్పర్ధలు రావడం వల్ల మేమే ఇక్కడ అనేది కొంచెం ఇష్యూ అయింది. సో అక్కడ ఈ అమ్మాయి విషయంలో నా పేరు అనేది నెగిటివ్ చేయడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
సో ఈ అమ్మాయి ఏంటంటే తిను ఉండకుండా ఇన్స్పిరేషన్ అని చెప్పి ఒకరిని చూసి నేను ఆధారంగా చేసిన, ఆదర్శంగా తీసుకొని చేయడం అనేది ఇట్లా, దానివల్ల నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నా అనే మాట మాట్లాడి దీని గురించి దాని గురించి అనేది కొంచెం ఇష్యూ జరిగింది. సో దానివల్ల ఎవరైనా సరే బాధపడుంటే పెద్దలు చిన్నలు అలాగే శివశక్తులు ఎవరైనా సరే ప్రతి ఒక్కరికి నేను కొంచెము ఆ విషయాలల్లో నేను తెలియకుండా మాట్లాడుండొచ్చు, కానీ మీరంటే నాకు చాలా గౌరవం.
ఓకే.
ఒకప్పుడు మనం అందరం మంచిగా మాట్లాడుకున్న వాళ్ళమే, ఇప్పటికైనా సరే మేము అందరం మంచిగానే ఉంటాం. ఎవరి కోసం ఎవరేం చెడు ఏమి కాము. మాకు మాకు చాలా అండర్స్టాండింగ్ ఉంటుంది, మాకు మాకు ఒక మంచి పేరు ఉంటుంది.
కాబట్టి మేము శివశక్తి, ఒక శివశక్తి చెడ్డగా అవుతున్నారంటే రేపు ఇంకో శివశక్తి చెడ్డగా అవుతారు ఇక్కడ. సో మాకు ఇక్కడ గొడవలు అనేవి శివశక్తులకు సంబంధించింది కాదు. మా యొక్క అండర్స్టాండింగ్లో కొంచెం మనస్పర్ధలు అనేవి రావడం జరిగింది. దానికి మేము ఒకరికొకరికి అనుకొని మాట్లాడుకోకుండా అది కొంచెం ఇష్యూలే కావడం జరిగింది. కానీ మేమందరం శివశక్తులం కానీ, పెద్ద మనుషులు కానీ, మాకన్నా పెద్ద శివశక్తులు కానీ అందరం మేము కలిసే ఉంటాము, మేమందరం మంచిగా ఉంటాము. ఎవరికొకరికి ఏం గొడవలు లేవు, ఎవరికేం ఒకరికి పగలు లేవు, కక్షలు లేవు. సో ఇక్కడ చెప్తున్నది ఏంటంటే, నా వల్ల ఆ రోజు ఇట్లా ఎవరన్నా, ఆ రోజు అనేది ఎందుకు వస్తుందంటే ఈ యొక్క సౌందర్యాన్ని అమ్మే విషయంలో మాట్లాడడం కానీ, అది కొంచెం మాట మాట కొంచెం అటు ఇటు కావడం కానీ, నేను కొంచెం ఒకరికి మర్యాద లేకుండా మాట్లాడున్నా, లేకుంటే వాళ్ళు నాకు మరి ఏదో విషయంలో మాట అయితే రావడం వల్ల వాళ్ళు ఇట్లా బాధపడి ఉంటే ఎవరైనా సరే నన్ను క్షమించండి, సారీ. ఎందుకంటే నా శివయ్య చెప్పింది ఒకటే నా ధర్మం, నేను తలదించడంలో తప్పు లేదు. ఎందుకంటే ఒకరిని బాధ పెట్టినా, ఒకరిని నిందించినా, ఒకరిని ఏదన్నా కానీ నా శివయ్య చెప్పిన ధర్మం ప్రకారంగా నేను నడిచిన దారి ప్రకారంగా నేను వాళ్ళని క్షమాపణ అడుగుతున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక మనిషిని ఎక్కడ కూడా తప్పు చేసి తక్కువ చేసి చూపించదు. ఒక మనిషిని తక్కువ చేసి తప్పు చేసి చూపిస్తే ఇంకో నాడు రేపటి నాడు అదే దెబ్బ మనకు తగులుతుంటది. కాబట్టి నా వల్ల ఎవరైనా బాధపడి ఉంటే ఏం మనసులో పెట్టుకోకండి. ఎందుకంటే మీరు నాకు చాలా రెస్పెక్ట్ అమ్మా. ప్రతి ఒక్కరు కూడా మీరు మా సటోలోని ఆదర్శంగా ఇంకా మమ్మల్ని ముందరికి నడిపించేటట్టు ఉండాలి. కానీ ఎవరినో దగ్గర తీసుకొచ్చి వీళ్ళు ఫేక్ ఈయన ఫేక్ అని చెప్పడం గిట్లా నాకు మనసుకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేను నా దేవుని నేను ఎన్నేళ్ళ చాలా ఏళ్ళ నుంచి నేను కూడా చెప్పడం జరుగుతుంది. నేను కూడా పట్నాల మీద ఎక్కినా, నేను కూడా పలక ముద్రలు కొట్టుకున్నా, నేను కూడా ఈ యొక్క బోనాల సంబరాలు అనేవి చేస్తున్నా, నేను కూడా ఈ యొక్క కల్చర్ గురించి నేను ముందుకు తీసుకొని వస్తున్నా, నేను కూడా ఒక శివశక్తికి సంబంధించిన మనిషిని ఉన్నా కాబట్టి నేను కూడా అదే బండారు పెట్టుకొని మొక్కుతున్నా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నన్ను తప్పుగా చూడకురి. ఆ రోజు ఒక విషయం మనకు మనలో మాట జరిగిన దానికి తప్పుగా చూసి ప్రతి ఒక్కరికి అట్లా చూపించడంలో నాకు బాధ అనిపిస్తుందమ్మా. నా వల్ల మీకు కూడా ఎవరికైనా బాధ అనిపిస్తే మళ్ళీ ఇంకోసారి సారీ. ఇంకోటి వీళ్ళు ఎవరైతే ఉన్నారో కొత్త గిట్ల వచ్చేటోళ్ళ విషయాలలో కూడా మీరు వాళ్ళని సరి చేసి ఇట్లనే మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకొచ్చి మంచి చేయాలి. కాకపోతే ఈ చెడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫేక్ వాళ్ళతో నన్ను కలపకండి. ఎందుకంటే ఈ సొసైటీకి నేను చాలా దూరంగా ఉన్నా, ఈ సొసైటీతో నేను కలిసి లేకుండే చాలా కష్టాలు పడుకుంటూ వచ్చిన, ప్రతి ఒక్క శివశక్తి కష్టపడితేనే పైనకి వస్తారని మీకు తెలుసు, ఆ విషయం నాకు కూడా తెలుసమ్మా. కాబట్టి నా విషయంలో ఎవరైనా బాధపడుంటే మాత్రం ఎవరు కూడా మనసులో పెట్టుకోకండి. ఈ విషయాన్ని మనం మనం డిస్కషన్ చేసుకొని మాట్లాడుకుంటే సెట్ అయిపోతుంది. ఎందుకంటే నేను ఇన్నేళ్ళ నుంచి చెప్పుకుంటూ వచ్చిన, ఈ రోజు మనం ఈ కల్చర్ గురించి చూపించుకుంటూ వచ్చి నేను శివశక్తి అని నువ్వు శివశక్తి అని చెప్పేసి మాట్లాడుకున్న తర్వాత ఇది మళ్ళా తప్పు అని చూపించి ఇది ఒప్ప అని చూపిస్తే ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మన కల్చర్ని మనమే కించపరిచినట్టు అవుతుంది. మన యొక్క సనాతన ధర్మాన్ని, మన యొక్క కల్చర్ని మనం ఇంకా ముందుకు తీసుకొద్దాం. మరి మీరు చెప్పిన దారిలోనే మేము నడుస్తాం, కానీ వీళ్ళతో మాత్రం నన్ను కంపేర్ చేయకండి. వీళ్ళు ఎవరైతే కొత్త కొత్తగా వస్తున్నారో వాళ్ళకి మీరు చెప్పే పద్ధతిలో చెప్పి వాళ్ళని ఒక హద్దులో పెట్టండి అమ్మా. నా నుంచి అయితే గిది నేను చెప్తున్నది. ఇట్లా మీ ఇంటర్వ్యూలో కూడా నేను ఇది చెప్దాం అనుకున్నా, చెప్తున్నా. Thank you అండి. మీరు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ప్రజలకు మంచి చూపిస్తున్నారు. సో ఇంకా మీడియా మిత్రులు ఎవరైనా సరే వాళ్ళకు నేను కొన్ని టైంలలో ఇంటర్వ్యూ ఇవ్వకపోతే వాళ్ళు కూడా చెడ్డగా చూపించడం జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది మీరు ఒకసారి మీ ఛానల్లో కూడా చూపించండి. మీడియా మిత్రులు ఎవరైనా సరే నేను ఈ యొక్క ఇంటర్వ్యూలల్లో కొన్ని సందర్భాలలో నాకు పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండి నేను ఇట్లా ఇంటర్వ్యూ ఇవ్వకపోతే మీరు ఇట్లా ప్రాబ్లమ్స్ అనేది నాకు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను ఇంటర్వ్యూ ఇవ్వలేకపోయినా. సో దానికి మీరు కోపం అయ్యి ఇట్లా నా గురించి చెడుగా రాయడం ఇట్లా అది కరెక్ట్ కాదు. మీడియా మిత్రులు గిట్లా ఎవరన్నా నా విషయంలో కూడా నేను ఏదన్నా అనరాని మాట అన్నా కానీ ఒకవేళ వాళ్ళు గిట్లా నేను ఇంటర్వ్యూ ఇవ్వకపోయినా ఫీల్ అయిన వాళ్ళు గిట్లా వాళ్ళకి కూడా సారీ. నా వల్ల ఎవరు కూడా బాధపడద్దు. నేను ఈ సొసైటీకి చాలా రోజుల నుంచి దూరం ఉన్నా, ఇప్పటికి కూడా అదే చెప్తున్నా. మీరు నాది కరెక్ట్ అనిపిస్తే కలుపుకోండి, లేదు అనిపిస్తే ఇక మీ ఇష్టం.